Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో పుదీనా స్టోరేజ్ అండి. సో పుదీనా తెచ్చుకున్న తర్వాత కాడలన్నీ ఒలిచేసుకొని ఇలా కడిగి శుభ్రం చేసుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనము ఐస్ ట్రే ఉన్నది కదండి, సో అందులో వేసుకొని ఒక 2 అవర్స్ మనము 2 అవర్స్ కానీ 3-4 అవర్స్ అయినా సరే మనము డీప్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకుంటే కనుక ఐస్ క్యూబ్ అయితే రెడీ అయిపోతుంది. మనము దేనిలోకైనా వేసుకోవచ్చండి, జ్యూస్లకు కానీ లేదంటే పలావ్ ఐటమ్స్ కానీ కూరల్లో కానీ వేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపో.